ఇల్లు స్థలం మాది.
ఓకే.
singanamala నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పేదలు, బడుగు బలహీన వర్గాలు, మరీ ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అనేక మంది ఈరోజు చాలామంది కూడు గుడ్డ నీడ అన్నట్లు ఇల్లు లేని పేదలు చాలామంది ఉన్నారు. ఈరోజు వీరందరికీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు ఉందో అదేవిధంగా మన singanamala డివిజన్కి దళిత ఎమ్మెల్యే, సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి తమరి ద్వారాగా ఎంతో కొంత ఈ యొక్క నిరుపేదలకి, వీళ్ళ కుటుంబానికి లేదా వీళ్ళకి ఇల్లు ఇవ్వడానికి కూడా ఈ యొక్క ప్రభుత్వం కానీ తన ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకరించి ఎవరైతే ఒక కుటుంబంలో దగ్గర దగ్గర మూడు నాలుగు కుటుంబాలు, అంటే ఒక ఇంటికి వచ్చేసి మూడు నాలుగు కుటుంబాలు ఉంటున్న ఈ యొక్క కుటుంబాలన్నింటి కూడా ఈ యొక్క ఎమ్మెల్యే గారు ఈ యొక్క ప్రభుత్వం ఆదుకొని వీళ్ళకి సరైన వసతి గృహాలని మంజూరు చేయాల్సిన బాధ్యత యొక్క ప్రభుత్వానిపైన ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ఇక్కడే ఉన్నటువంటి singanamala డివిజన్ singanamala డీటీ గారిని కూడా ఇప్పుడే మన అనేక సంఘాలు, అన్ని కుల సంఘాలు లేదా పార్టీలు అన్నీ కలుపుకొని కూడా ఆయనకు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, మాకు దాదాపు చాలా సంవత్సరాల కాలంగా కూడా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు పేదలు మరీ ముఖ్యంగా. ఎందుకంటే ఈరోజు కనీసం ఒకటిన్నర రెండు సెంట్లు ఇండ్లు ఇచ్చినా కూడా చాలు, పెద్ద పెద్ద భవనాలు అవసరం లేని పరిస్థితి ఉంది. కాకపోతే తప్పనిసరిగా ఈ యొక్క పేదలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాన్ని పైన ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అనేక సందర్భాల్లో జైభీం రామాంజనేయులు గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమస్య పైన అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఇంకా సరైన న్యాయం జరగలేదు. వీళ్ళు మాత్రం కటిక దరిద్రంలో మరీ వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ఈ యొక్క పేదల్ని ఈ యొక్క ప్రభుత్వం ఒక్కసారి ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి అదేవిధంగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై హింద్.